Nidigunta Aruna, Nellore lady don. ప్రస్తుతం ఎక్కడ చూసినా ఈవిడ గురించే చర్చించుకుంటున్నారు. అరుణకు డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది? ఆవిడ బ్యాక్ బోన్ ఎవరు? ఎవరెవరితో సంబంధాలు ఉన్నాయి? పెద్ద తలకాయలు ఎవరైనా ఉన్నారా అనే దానిపైనే పోలీసులు ఆరా తీస్తున్నట్లు సమాచారం. ఆమె నుంచి కొన్ని ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. స్వాధీనం చేసుకున్న ఆ ఫోన్లలోని కాల్ డేటాను ఆధారంగా కీలక సమాచారాన్ని రాబట్టినట్టు తెలుస్తోంది. ఆమె సెల్ ఫోన్లలో కొంతమంది ప్రభుత్వాధికారులు, ప్రజానిధుల ఆడియోలు, వీడియో రికార్డులతో పాటు వందల కొద్ది ఫోటోలు ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. అరుణకు ఎవరు వెన్నుదన్నుగా నిలిచారు, ఆమె ఎవరెవరిని బెదిరించారు తదితర అంశాలు గుట్టు రట్టు తేల్చేందుకు పోలీసులు ఆమెకు సంబంధించిన 2 ఏళ్ల కాల్ డీటెయిల్ రికార్డులను CDR తెప్పించి విశ్లేషించారు. పలువురు రౌడీ షీటర్లు, కొందరు ప్రభుత్వాధికారులు, కొంతమంది పోలీసులతో ఆమె తరచూ కాల్స్ మాట్లాడినట్లు తేలింది. గూడూరు సమీపంలోని ఓ విద్యా సంస్థ ప్రిన్సిపల్తో ఎక్కువగా కాంటాక్ట్లో ఉన్నట్లు వెల్లడైంది. ఆ విద్యా సంస్థ పరిపాలనా అధికారి నుంచి అరుణకు తరచూ డబ్బులు వచ్చేవని దర్యాప్తులో గుర్తించారు పోలీసులు. అరుణ ప్రియుడు కరడుగట్టిన నేరగాడు శ్రీకాంత్ను పెరోల్ మంజూరు విషయంలోనూ ఆ ప్రిన్సిపలే పలువురు ప్రజాప్రతినిధుల నుంచి సిఫార్సు లేఖలు ఇప్పించినట్లుగా పోలీసులు నిగ్గు తేల్చారు. ఇక దీనిపై లోతుగా దర్యాప్తు చేస్తున్నారు. అరుణకు వివిధ ప్రాంతాల నుంచి ఖరీదైన బహుమతులు అందేవి. వాటిని ఎవరు పంపించేవారు? పోలీసులు ఇప్పుడు దానిపైనే ఆరా తీస్తున్నట్లుగా తెలుస్తోంది. అరుణ నుంచి కీలక సమాచారాన్ని రాబట్టేందుకు ఆమెను కస్టడీలోకి తీసుకోవాలని నిర్ణయించుకున్నారు పోలీసులు. అరుణను అరెస్టు చేసేటప్పుడు ఆమె వద్ద నుంచి 2 ఖరీదైన మొబైల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు. కోర్టు అనుమతి తీసుకొని వాటిని తెరిపించినట్లు సమాచారం అందుతుంది. అందులో బయటపడిన వారు ఎవరు? వాటిలో ఫోటోలు, వీడియోలు, ఆడియోలు ఉన్నాయి. ఇప్పుడు ఎవరి గుట్టు బయటపడుతుందనేది చర్చనీయాంశంగా మారాయి. అధికారులు, ప్రజాప్రతినిధులు, ఉన్నత స్థాయి వ్యక్తులతో ఆమె ఫోన్ కాల్ మాట్లాడినప్పుడు అరుణ వారి వాయిస్ను రికార్డు చేయడం, వారితో సన్నిహితంగా ఉన్నప్పుడు ఫోటోలు, వీడియోలు తీసుకునేవారని తెలుస్తోంది. నెల్లూరులో జరిగిన ఓ హత్య కేసులో దోషిగా తేలి జీవిత ఖైదు అనుభవిస్తున్న శ్రీకాంత్కి పెరోల్ ఇప్పించడంలో అరుణ కీలక పాత్ర పోషించినట్లుగా ఆరోపణలు వచ్చాయి. దీంతో శ్రీకాంత్ పెరోల్ను రద్దు చేసి రాజమండ్రి సెంట్రల్ జైలుకి పంపారు. అరుణను ఇటీవల బాపట్ల జిల్లా పోలీసులు అరెస్టు చేశారు. ఇప్పుడు ఆమె నెల్లూరు జిల్లా జైల్లో రిమాండ్లో ఉన్నారు. ఆమెపై పలు ఆరోపణలు ఉన్నాయి. చూడాలి మరి ఇంకెంతమంది బడాబాబులు బయటకు వస్తారో.